కార్తీక పురాణం ఆరవ అధ్యాయం. దీపదాన మహత్యము. వశిష్ఠుడు మహారాజుతో ఇలా చెబుతున్నాడు. జనక మహారాజా, పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపదానం సమస్త శుభాలను, సిరి సంపదలను, ముక్తిని కలిగిస్తుంది. ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును ఆరాధించే వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుంది. పత్తితో ఒత్తిని చేసి ప్రమిదలో ఉంచి దానిలో ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ కడకు ఆముదాన్ని గాని వేసి దేవాలయంలో దీపారాధన చేసి దానిని దక్షిణ తాంబూలాలతో సద్బ్రాహ్మణునకు దానమివ్వడం శుభపుణ్యప్రదం. ఈ విధంగా నెల రోజులు చేసి చివరి రోజున ప్రతిరోజు దానమిస్తున్న బ్రాహ్మణునకు గోధుమ పిండితో చేసిన ప్రమిదలో నేతిని వేసి పైడి పత్తి ఒత్తిని వేసి వెలిగించి దానిని దానమిస్తే ఇచ్చిన వారికి సకల సంపదలు, సమస్త ఐశ్వర్యము కలగడంతో పాటు మోక్షసిద్ధి కూడా కలుగుతుంది. దీనికి సంబంధించిన ఒక వితంతువు గాథని చెబుతాను, విను. పూర్వం ద్రవిడ దేశంలో ఒక వితంతువు ఉండేది. ఆమెకు పెళ్ళైన కొద్ది కాలానికే భర్త మరణించాడు. ఆమెకు అయినవారంటూ ఎవరూ లేని కారణంగా ఇతరుల ఇళ్లల్లో దాసీ పనులు చేస్తూ వారు పెట్టింది తింటూ వారు ఇచ్చిన సొమ్మును దాచుకుంటూ కాలం గడిపేది. వంట చేసుకోవడం అనేదే తెలియదు, డబ్బు ఖర్చు పెట్టడం అనేదే తెలియదు. ఎవరు ఏమీ పెట్టకపోతే పస్తుండేదే కాని తన దగ్గరున్న డబ్బు ఖర్చు పెట్టి వస్తువులు కొనుక్కొని చేసుకోవడమో కొనుక్కొని తినడమో చేసేది కాదు. పూచిక పుల్ల కూడా ఖర్చు చెయ్యని పరమ పిసినారి. ఆమె తన దగ్గరున్న ధనాన్ని వడ్డీకి తిప్పుతుండేది. పూజా పునస్కారాలు చేయడమంటే అసలే తెలియదు. ఆమెకు కాలం ఆ విధంగా గడిచిపోతుండేది. ఒకనాడు ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న ఒక విప్రుడు వచ్చాడు. అయ్యో పాపమని జాలిపడి ఆమె దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నేను చెప్పే మాటలు నీకు కోపాన్ని కలిగించినా నేను చెప్పే హితకరమైన మాటలను శ్రద్ధగా విను అంటూ ఆమెకు మానవ కర్తవ్యాన్ని బోధించడం మొదలుపెట్టాడు. అమ్మా, నువ్వు సిరి సంపదల వ్యామోహంలో పడిపోతున్నావు. దానధర్మాలను చేయడం లేదు. నీకు నువ్వు ఖర్చు పెట్టుకోవడం లేదు. పూజా పునస్కారాలను చేయడం లేదు. నువ్వు జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. రాక రాక వచ్చిన మానవ జన్మను పాడు చేసుకోకు. నీకు నానేవారు లేరుగదా, ఎవరికోసం అంత ధనాన్ని కూడబెడుతున్నావు?
అమ్మా, ఈ శరీరం మాంసము ఎముకలతో చేసిన గూడు. ఇది ఎల్లకాలము ఉండదు, అశాశ్వతమైనది. ఎప్పుడు ఏ రోజు ఈ ప్రాణాలు అనంతవాయువులలో కలిసిపోతాయో తెలియదు. అటువంటి శరీరం కోసం పనికిరాని ప్రాకులాట దేనికోసం? ఈ లోకంలో నీకు ఏం సుఖం ఉంది? ఎవరు పెడతారు? ఎవరి కోసం ఈ డబ్బు? ఏ విధంగా ఎంత సంపాదించాలనే తాపత్రయమైతే ఉంది, కానీ దాని వలన నువ్వు సుఖపడేది ఏముంది? నిప్పులో పడిన మిడతలాగా ఈ శరీరం. ఆ శరీరంలోని జీవుడి గతి ఏమిటి? ఈ శరీరంతో చేసిన పనుల వలన వచ్చే ఫలితాలుగా అనేక జన్మలను ఎత్తడం, ప్రతి జన్మలోనూ జీవిత పోరాటం. జీవికి అదేనా లక్ష్యం? అజ్ఞానమనే చిమ్మ చీకటిలో పడి జీవితాన్ని నిష్ప్రయోజనం చేసుకుంటున్నావు. కూడబెట్టిన సొమ్ముతో దానధర్మాలు చెయ్యి. నీ వరకు నువ్వు అనుభవించు. భగవంతుణ్ణి ఆరాధించు. అతడి సేవలో కాలం గడుపు. నిరంతరం భగవంతుణ్ణి ధ్యానిస్తూ తరించు. పది మందిలో నువ్వు బ్రతికి ఉండగా మంచి పేరు సంపాదించుకుని సుఖంగా ఉండు. ఇది పుణ్యప్రదమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ సత్కార్యమైనా పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మంచి ఫలితాన్నిస్తుంది. దీపదానం చెయ్యి, మోక్షం లభిస్తుంది నీకు అని చెప్పి దీపదానం చేసే విధానాన్ని బోధించి ఆ విప్రుడు శ్రీరంగానికి వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆమె మనసుకి ఎక్కి నిలిచినాయి. నిజమే, నేనెవరి కోసం కూడబెడుతున్నాను? ఎందుకింత తాపత్రయపడుతున్నాను? ఎందుకోసం పరమలోభిని అన్న చెడ్డ పేరు తెచ్చుకోవడం అని పరిపరి విధాల బ్రాహ్మణుడు చెప్పిన దానిని మాటిమాటికి తలుచుకుంటూ ఆలోచించింది. ఒక నిర్ణయానికి వచ్చి సంపాదించిన ధనంతో దానధర్మాలు చేసింది. భగవంతుణ్ణి ఆరాధించింది. బ్రాహ్మణుని మాట యందు నమ్మకముంచి అతడు చెప్పినట్లుగా కార్తీక మాసం నెల రోజులు ఒక సద్బ్రాహ్మణుడికి పిండితో చేసిన ప్రమిదతో దీపదానం చేసింది. కార్తీక పురాణాన్ని విన్నది. అలా కాలం గడుపుతూ చివరకు శరీరాన్ని వదిలి కైవల్యాన్ని పొందింది అని చెప్పాడు వశిష్ఠుడు. లోభగుణం నరకానికి దారి చూపిస్తుంది. మనం సంపాదించిన ధనాన్ని మనం అనుభవిస్తూ దానధర్మాలు చేస్తూ అవసరానికి ఉంచుకోవాలే తప్ప కేవలం కూడబెట్టడం కూడని పని. అలా చేస్తే చివరకు రాజుల పాలవడమో దొంగలు ఎత్తుకుపోవడమో జరుగుతుంది. అలా కాక సంపాదించిన దానిని సద్వినియోగం చేసుకోవాలని ఈ వితంతువు కథ మనకు తెలియజేస్తుంది.